హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఈరోజు ఆగస్ట్ 8, ఈ రోజున నాకు స్పెషల్ డే అనమాట. అదేంటంటే మా వారి పుట్టినరోజు. టైం 12 అవుతుందండి. మా వారికి చిన్న చిన్న సర్ప్రైజ్గా కేకు, తనకు ఒక డ్రెస్సు, ఇంకో గిఫ్ట్ కూడా తీసుకొచ్చాను. అదేంటి మీరు కూడా చూడండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. మా వారు నిద్రపోతున్నారు. బ్లెస్సీ దా, డాడీ కేకు, డాడీ కేకు దా, ఇదిగో డాడీ కేక్ కట్ చేద్దా, లే లే లే, డాడీ లేపి చెప్తున్నా లే. వాళ్ళ డాడీ కోసం మా పాప లేసిందండి. హాయ్ చెప్పు, లేపు డాడీని. దా దా, మన ఇద్దరు చెప్తా దా. గుండమ్మా, happy birthday to you Gundu.
Thank you.
లే,
Ram
మా వారికి ఒక సర్ప్రైజ్ అనమాట. అదేంటో చూపిస్తాను చూడండి. బ్లెస్సమ్మా, మా వారి కోసం చిన్న సర్ప్రైజ్ అనమాట. ఏంటో చూపిస్తాను చూడండి. బ్లెస్సీ దా కేకు. మా పాప చూడండి లేగను కూడా లేగట్లేదు. ఇప్పుడు డాడీ విషెస్ చెప్తా చెప్పవా? హ్యాపీ బర్త్డే చెప్పు, చెప్పవా? సరే రా గుడ్డు, మన ఇద్దరు కట్ చేసుకుందాం. ఉన్నాడా బ్లెస్సీ? రావా? అదిగో కేకు వచ్చేసింది. కేక్ ఇదిగో 1. సరే మాకు ఏంటంటే వాళ్ళు కానీ నువ్వు ఎందుకు నాకు తెలిసే నువ్వు మామూలు నువ్వు అంతా
ఎవరు?
బ్లెస్సీ.
మీ అమ్మని.
Happy birthday to you Gundu. చెప్పు డాడీకి హ్యాపీ birthday చెప్పు చెప్పు మళ్ళీ.
Happy birthday to Happy birthday to you.
Come here.
పో డాడీ దగ్గరికి వెళ్ళిపో. గుండు
Thank you.
పుట్టినరోజు శుభాకాంక్షలు గుండు. కట్ చేయండి కేక్. అబ్బబ్బబ్బబ్బా, ఇద్దరు కట్ చేయండి. Happy birthday to you. మేము పాడాలి ఇంకా. పుట్టినరోజు శుభాకాంక్షలు గుండు. డాడీ చెప్పు.
Thank you.
అమ్మో గాడ్జిల్లా. నాకు ఫోటో కూడా ఇస్తాను. నేను పెట్టాలి కదా, మరి నేను పెట్టద్దా?
రాకేది.
చాకేది
ఇది
సరే కూర్చో, నేను కోస్తా. హ్యాపీ బర్త్డే గుండు. మా వారికి ఇంకో గిఫ్ట్ ఉందండి. నేనేం గిఫ్ట్ ఇచ్చానో చూపిస్తాను చూడండి.
Thank you.
happy Birthday. దాని ఇవ్వు, ఇట్లా ఇవ్వు డాడీకి ఇవ్వు.
Happy.
White and white అంటే చాలా ఇష్టము, అందుకే బట్టలు వైట్ డ్రెస్ అనమాట.
Thank you Blessy.
నేను కనిపించాను, మమ్మీ కనిపించిందా?
ఇంకో గిఫ్ట్ ఉందండి, అది నాకు స్తోమత మించింది, కానీ మా వారి కోసం నేను ఒక గిఫ్ట్ తెచ్చాను. దానికోసం కష్టపడాలన్నమాట. ఆ గిఫ్ట్ నాకు ఎక్కువే, మరి చెప్పలేం. చూడండి, కళ్ళు మూసుకోకండి. నువ్వు దాదా కళ్ళు మూసుకోమా, చేతులు చెప్పు, కళ్ళు తెరు.
ఏయ్.
షాక్. ఒక నిమిషం చూడండి.
తీయి.
తీయి తీయి, ఏముందో నాకే తెలుసు.
ఆడ పిన్నిస్తుంది.
ఏయ్.
మా ఆయన ఫోనే మా ఆయన గిఫ్ట్ అండి. ఇది మా ఆయన వాడే ఫోన్ అనమాట. జస్ట్ జోక్గా పెట్టాను, రియల్గా కొన్నాను, చూపిస్తాను. ఇదిగోండి, ఈ చేతితో పట్టుకో, జస్ట్ ఫర్ జోక్. ఇదిగోండి, ఇదే కొత్త ఫోను. దీనికి పౌచ్, గ్లాస్ అన్నీ వేపించేసేసారనమాట. కొత్త ఫోన్. నువ్వు నీ చేతుల మీద కూర్చున్నాడా? దా. ఎప్పటి నుంచో ఫోన్ తీసుకోవాలి తీసుకోవాలన్నాడండి. ఇంకా బర్త్డే రోజు గిఫ్ట్ అనమాట. బాగుందా?
బాగుంది.
హ్యాపీనా? ఓకే. ఒప్పో తీసుకున్నాను. స్క్రీన్ మీద ఇలా మా ఫోటో అనమాట. నా ఫోన్కి కూడా సేమ్ ఇలానే ఉంటుంది, అందుకే ఇద్దరు సేమ్ అనమాట. ఇదిగోండి, ఇది హ్యాపీనా?
చాలా హ్యాపీ, చాలా హ్యాపీ
చాలా హ్యాపీ. నిజంగా చెప్పు.
నిజంగానే.
అదండి. మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు గుండమ్మ.
Thank you.
రచ్చినోడా నువ్వు కూడా? అయ్యి నాకు పెట్టలేదు ఏంటండి మీరిద్దరు, ఇది అన్యాయం.
అట్టే పడుతున్నామ్మా.
ఏంటమ్మా?
అట్టే పడతాను నేను అట్ట.
చిన్నదాలే నైట్ పూట కేకు అట్ట పెడితే మరి కుష్టిదాన్ని అనుకుంటా. అది ఇప్పుడే దగ్గుతుంది.
గాడ్జిల్లా.
ఇదండి మా చిన్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి సంవత్సరం ఆయనకి కంపల్సరీగా నేను కేకు, ఓ డ్రెస్సు, నా సోమత తగ్గట్టుగా చిన్న గిఫ్ట్ ఏదైనా ఇచ్చేదాన్ని. ఈ సంవత్సరం మాత్రం నా సోమత పైనే ఈ ఫోన్ కోసం నేను ఎంతో కష్టపడ్డానండి.
ఇది.
ఈ సంవత్సరం మా వారికి ఇవ్వాలని ఫైనల్గా మా వారికి ఫోన్ ఇచ్చేసేసాను అనమాట. Thank you అండి.
కకృతి కమండలం నైట్ కకృతి కమండలాలు వీళ్ళిద్దరు. కేక్ బాగుందా? నాకు కూల్ కేక్ ఇష్టపడనండి మేము, అందుకే నార్మల్గా ఎప్పుడు ఇదే తెచ్చుకుంటాం. కూల్ కేక్ అనేది ఇష్టపడము, అందుకే ఎప్పుడు ఇదే తెచ్చుకుంటారండి మేము మాత్రం.
పాకి.
ఏ ఇంక చాలా మంది దగ్గర వస్తుంది.
దాన్ని తీసుకుంటాం కేక్ అని క్లీన్.
ఈ రేపు మా అమ్మ వాళ్ళకి ఇంకట్లా కొంతమందికి అలా కేక్ కట్ చేసి పంపిస్తారనమాట.
ఇది
బా మీ తిండి చల్లగుండా. ఫైనల్గా కేక్ కటింగ్ అంతా అయిపోయిందండి. చూడండి ఎలా పడుకున్నారు అప్పుడే. మా పాప ముసుగేసింది. ఇదిగోండి మా వారు మళ్ళీ నిద్రపోతున్నాడు. అదనమాట చిన్నడా. అదిగోండి దొంగ నిద్ర కోడి నిద్ర అంటారు చూసారా అదే. రేపు టైంని బట్టి ఇంట్లో ఏదైనా స్పెషల్గా వంట చేయాలండి, కుదరపోతే సండే అంతేనండి.